హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు బ్లూ స్టార్లో అలాగే మెక్విన్ కంపెనీలో ఇంటర్వ్యూస్ అనేటివి జరుగుతున్నాయి. అది కూడా బిఎంఎస్ కాంట్రాక్ట్ తరపున, ఓకేనా. యాక్చువల్గా అయితే అది ఈరోజు జరుగుతూ ఉన్నాయి, అంటే 11 సండే రోజు జరుగుతున్నాయి. కానీ నాకు పాంప్లెట్ అనేది ఇప్పుడే వచ్చింది. సో నేను వీడియో అనేది చేస్తున్నాను. ఒకవేళ ఈరోజు జరుగుతున్నా కానీ మీకు టెన్షన్ పడక్కర్లేదు, సరేనా. ఈరోజు తీసుకుంటారు, రేపు లేదు అనేది ఏమీ లేదు, సరేనా. నేను చెప్పే క్వాలిఫికేషన్ కావచ్చు, సరేనా, ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటే మీరు తప్పకుండా రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, నేను కింద ఇచ్చే నెంబర్స్కి కాల్ చేసి మీరు ఎప్పుడైనా కానీ జాయిన్ అవ్వచ్చు, ఓకేనా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉన్నారు, సరేనా. కావాలంటే మీకు ఇక్కడ పిక్ వేస్తాను, సరేనా. చాలామంది దగ్గర దగ్గర 65% కంటే 70% ఆఫ్ పీపుల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటా చూస్తున్నారు అనమాట, ఓకేనా. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మోటివేషన్గా ఫీల్ అవుతాను అనమాట, ఓకేనా. ఇది రిక్వెస్ట్ మాత్రమే, డిమాండ్ అయితే లేదు. సో చాలామంది jobs కోసం ఇబ్బంది పడుతూ ఉంటే సో నా టైం స్పెండ్ చేసి మీకోసం నేను వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నాను, ఓకేనా. సో దయచేసి గుర్తుంచుకొని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఫాలో అవుతుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వస్తాయి నోటిఫికేషన్ రూపంలో, సరేనా. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఏ కంపెనీస్ చూద్దాం. దీనికి చెప్పిన కంపెనీస్ ఏంటంటే బ్లూ స్టారు అలాగే మెక్విన్, సరేనా. బ్లూ స్టార్లో మనకు ఏసీలు అనేటివి మ్యానుఫ్యాక్చర్ జరుగుతాయి, మీకు తెలిసిన విషయమే. అలాగే మెక్విన్లో కూడా ఏదో ఎలక్ట్రానిక్స్ సంబంధించి జరుగుతాయి. కానీ నేను కంపెనీకి ఎప్పుడు పోలేదు, బ్లూ స్టార్కి అయితే వెళ్ళినాను నేను, సరేనా. సో ఒకవేళ మీ ఇంటర్వ్యూకి వెళ్తే సో అక్కడ వర్క్ ఏంటి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీకు ఎవరైతే jobs ప్రొవైడ్ చేస్తే ఎవరు అంటే సో బిఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళైతే మీకు ఈ jobs అనేటివి ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు, సో ఆ డీటెయిల్స్ మొత్తం మీకు ప్రొవైడ్ చేస్తాను, సరేనా. మీరు ఎవరన్నా ఎలిజిబిలిటీ ఉంటే మీరు వెళ్ళి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు, సరేనా. ఫస్ట్ పాయింట్ చూసుకుంటే తడా శ్రీ సిటీలో ప్రముఖ బ్లూ స్టార్ అలాగే మెక్విన్ కంపెనీలో పనిచేయటకు అధిక సంఖ్యలో యువతి యువకులు కావాలను అని అంటున్నారు, ఫస్ట్ పాయింట్. సో ఇదేంటంటే జెంట్స్కు లేడీస్ని ఇద్దరిని అడుగుతున్నారు. సో లాస్ట్ చేసిన కొన్ని వీడియోస్లో ఏంటంటే ఫీమేల్స్ని అడిగారు, అలాగే జెంట్స్ని అడిగారు అనమాట. సో ఇది 10th inter degree వాళ్ళు కాబట్టి సో ఇద్దరు ఈక్వల్గా తీసుకుంటారు, సరేనా. ఆ తర్వాత ఇక్కడ చూడొచ్చు, విద్యార్హత చూడొచ్చు, 10th inter degree IT and diploma. So ఈ 4 క్వాలిఫికేషన్ వాళ్ళకి తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా సరే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా. దాని గురించి అయితే మీకు టెన్షన్ అక్కర్లేదు. నెక్స్ట్ వయసు చూస్తే ఏంటంటే, అంటే ఏజ్ చూస్తే మీకు 18 నుంచి 30 సంవత్సరాల వరకు అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంది, ఓకేనా. సో ఇక్కడ ఏజ్ 30 దాకా అంటే మనకు చాలా ప్లస్ పాయింట్ అనమాట. చాలామంది ఏజ్ కాడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని కంపెనీలు అయితే 25కి 24కి ఏజ్ తీసుకొని క్లోజ్ చేసేస్తున్నారు, సరేనా. సో ఇక్కడికి వీళ్ళు చెప్పేది ఏంటంటే మెయిన్ వీళ్ళకి మ్యాన్ పవర్ అనేది అవసరం అనేది ఉందనుకుంటా. సో అందుకనే కావాలి వీళ్ళు 18 to 13 వరకు 30 వరకు మీకు ఏజ్ అనేది ఇచ్చారనమాట ఫెసిలిటీ, సరేనా. ఇంకా శాలరీ చూస్తే చూడండి, శాలరీ కొంచెం తక్కువగానే ఉంది, సరేనా. సో కొంతమంది అయితే ఈ జాబ్ లేకుండా ఉంటారు కదా, సో వాళ్ళంటి వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. ఫస్ట్ చేరండి, చేస్తామంటే ఏ కంపెనీ కానీ మనకు శాలరీస్ కొన్ని రోజులకి ఇంప్రూవ్ చేయాలన్నమాట. ఇంప్రూవ్ చేయకపోతే కష్టం, ఖచ్చితంగా చేస్తారు. ఇంకొచ్చి స్టార్టింగ్ వచ్చి 12,500 నుంచి 15,000 రూపాయల వరకు శాలరీ అనేది ఇస్తున్నారన్నమాట, సరేనా. ఎందుకు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అంటే సో 10th ఉన్నారు, ఇంటర్ ఉన్నారు, డిగ్రీ ఉన్నారు, IT ఉన్నారు అండ్ డిప్లొమా, ఈ 5 క్వాలిఫికేషన్లు కదా. సో 5 క్వాలిఫికేషన్లో సో IT diploma వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు టెక్నో సంబంధించిన వాళ్ళు కాబట్టి సో కొంచెం కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. లేదా 10th inter degree అయితే సో స్టార్టింగ్ కాబట్టి 10th inter అనేది స్టార్టింగ్ కాబట్టి మీకు బేసిక్ శాలరీ అనేది వస్తుందన్నమాట, సరేనా. అలాగని తప్పకుండా మీకు తక్కువ ఇస్తారని కాదు, సరేనా. అది స్టార్టింగ్ శాలరీ అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే మీకు ఒకవేళ జాబ్లో కానీ జాయిన్ అయితే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే పిఎఫ్, ఈఎస్ఐ, క్యాంటీన్, అలాగే ఏటీఎం. ఏటీఎం అంటే మీకు శాలరీ అకౌంట్ వాళ్ళు ఫ్రీగా చేస్తారనమాట, అదే ఏటీఎం అంటే, ఓకేనా. అలాగే బస్ సౌకర్యం కలదు. అలాగే మీకు ఫుడ్ కూడా చెప్పాను కదా క్యాంటీను. సో ఏజ్ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. ఇది అందరికి కల్పించేదే, సపరేట్గా అయితే ఏం లేదు, సరేనా. పిఎఫ్, ఈఎస్ఐ అనేది కామన్. సో మనం ఎప్పుడైతే పని వేళలో ఉంటామో ఆ సమయంలో మీకు క్యాంటీన్లో భోజనం అనేది పెడతారు, సరేనా. దానికైతే ప్రాబ్లం లేదు. అలాగే బస్సు మీకు కంపెనీ దగ్గర నుంచి తడక కావచ్చు, సూర్యాపేట కావచ్చు, వరదపాలెం కావచ్చు, సత్యవేడు, గుమ్మడిపూండి, కాళహస్తి, నాయుడుపేట వరకు కొన్ని ఊళ్ళకైతే బస్సు ఫెసిలిటీ అయితే ఉందన్నమాట, సరేనా. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఏమీ ఇబ్బంది లేదు. ఇంకా నెక్స్ట్ ఇంటర్ జరిగేది ఎక్కడ అంటే ఇప్పుడు జరిగేది మాత్రం ప్రభుత్వ junior inter college bus stand ఎదురుగా సూర్యాపేటలో జరుపుతున్నారు, సరేనా. సో ఇటు డేట్ దాటిపోయింది కాబట్టి మీరు కింద కొన్ని నెంబర్స్ ఇస్తాను. సో ఆ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి సో ఇలాగా వీడియో చూసామండి చెప్పండి, ప్రాబ్లం అయితే ఏం లేదు, వీడియో చూసామండి, కింద మీ నెంబర్స్ ఉన్నాయి, సో మీరు రావాలనుకుంటున్నాం అనేసి మీరు వాళ్ళకి చెప్పినట్టయితే సో మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీ ఫ్రమ్ అడ్రస్ అంటే దగ్గర దూరమా, మీ క్వాలిఫికేషన్ ఏంటి, 10th ఇంటరా, పాసా, ఫెయిలా, సో ఇంతకుముందు ఎక్కడ పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందని క్లియర్గా అడుగుతారు. అడిగినప్పుడు మీకున్న క్వాలిఫికేషన్ అనుభవం చెప్పారంటే సో మీరు ఎలిజిబిలిటీ అయితే తప్పకుండా మీకైతే జాబ్ అనేది ఇస్తారన్నమాట. ఒకవేళ మీరు కానీ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే మటుకు టీసీ, అలాగే mark list, Aadhaar card, 2 photos, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ మీకు లేకపోతే అక్కడ వాళ్ళు ఇస్తారు, ఇంతకుముందు చెప్పారు కదా ఏటీఎం ఇస్తారనేసి ఇస్తారు. ఒకవేళ మాకు అకౌంట్ ఉంది మాకు అవసరం లేదంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్ శాలరీకి ఇచ్చుకోవచ్చు, సరేనా. పెద్ద సమస్య అయితే ఏం లేదు. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. చిన్న వీడియోని తొందరగా అయిపించేద్దాం అనేసి చెప్పేసాను షార్ట్కట్లో. ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ పోవాలంటే మీకు కొన్ని నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, సరేనా. దానికి మీరు కాల్ చేసి వెళ్ళొచ్చు. ఇంకా నెక్స్ట్ ఫోన్ నెంబర్ చూద్దాం. మీ చేయవలసిన ఫోన్ నెంబర్ వచ్చి 7331122313 ఒక నెంబరు, అలాగే 7331122314. ఈ రెండు నెంబర్కి మీరు కాల్ చేసి సో మీ క్వాలిఫికేషన్ అలాగే మీ ఏజ్, మీ ఫ్రమ్ అడ్రస్ చెప్పారంటే మీరు ఎలిజిబిలిటీని కాదనేసి వాళ్ళు చెప్పేస్తారనమాట. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. సో నిన్న మొన్న కొన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడకుంటే ఆ వీడియోస్ వెళ్తే వెళ్ళి చూడండి, సరేనా? ఇలాంటి ఎన్నో job updates కోసం మన ఛానల్ని ఇప్పుడే మర్చిపోకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఓకేనా? రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.